ఈ వీడియోలో అయితే ఒక తూర్పు ఫేసు ప్లాట్ గురించి అయితే చూపెడతానండి. ఇళ్ళ మధ్యలో పక్కన ఇల్లు ఉంటుంది, ఎదురుగా అపార్ట్మెంట్ కూడా ఉంటుందండి. టోటల్ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
నమస్కారం అండి. మనం ప్రజెంట్ అయితే శ్రీశ్రీ సర్కిల్లో ఉన్నాం. ఈ khammam నుంచి వైరా వెళ్ళే రోడ్డు ఇది. ఈ రోడ్డుకి జస్ట్ ఇట్లా వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి నేను చూపెట్టే ప్లాట్ వచ్చేసి. వాకబుల్లో ఉన్నటువంటి ప్లాట్ గురించి అయితే నేను పూర్తి డీటెయిల్స్ అయితే ప్లాట్ దగ్గరికి వెళ్ళి వీడియోలో అయితే చూపిస్తాను. చూసుకోవచ్చు. ఈ రోడ్డు ఈ శ్రీశ్రీ సర్కిల్ దగ్గర అయితే ఉంటుంది. ఈ ప్లాట్ అయితే ఇన్వెస్ట్మెంట్కైనా యూజ్ అవుతుందండి, ఇల్లు కట్టుకోవడానికైనా యూజ్ అవుతుంది. మంచి కొలతలు, టోటల్ డీటెయిల్స్ అన్ని నేను అక్కడికి వెళ్ళి మీకు వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నేను చూపెట్టబోయే ప్లాట్ వచ్చేసి ఆ ఇంటికి ఆనుకొని ఉంటుందండి. ఇక్కడ లొకేషన్ కూడా చూసుకోవచ్చు. అన్నీ ఇల్లేనండి. ఇది ఒక ఇల్లు ఉంది, ఎదురుగా అపార్ట్మెంట్ ఉంది, అటు పక్కన ఇల్లు ఉన్నాయి. అన్నీ కొత్త కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ కూడా చాలా పెద్ద అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు, చూసుకోవచ్చు. ఇది రోడ్డు, ఈ రోడ్డు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు. ఈ ప్లాట్కి వెళ్ళే దారి ఇక్కడ నుంచి జస్ట్ ఒక three four hundred meters distance అయితే ఉంటుందండి మనం ఇందాక చెప్పిన లొకేషన్కి. ఇప్పుడైతే ప్లాట్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. వచ్చి ఈ ప్లాట్ వచ్చేసి తూర్పు ప్లాట్ అండి. ఈ కడిలా బాతిందే ప్లాటు. మంచి ప్రైమ్ ఏరియా అండి. ఇల్లు కట్టుకునే వాళ్ళకి, కొంచెం పెద్దగా కట్టుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. స్పేషియస్గా రావాలంటే కొలతలు కూడా చాలా బాగున్నాయి. వచ్చేసి ముందు వచ్చేసి ఇది నలభై రెండు ఫేసింగ్ ఉంటుందండి, నలభై నాలుగు ఫేసింగ్ ఉంటుంది, వెనక నలభై ఉంటుంది. మొత్తం రెండు వందల డెబ్బై మూడు గజాల ప్లాటు. ఈశాన్యం ఒక రెండు రెండు అడుగులు అయితే పెరిగింది. ఇప్పుడైతే ప్లాటు మధ్యలో అయితే ఉన్నామండి. ఆ రాళ్ళు కనపడే ఆ జూమ్ చేసినంత వరకు ప్లాటు బౌండరీస్ అండి. ఇటేపు ఇక్కడ నుంచి ఈ రాయి వరకు, అటు లాస్ట్కి వచ్చేసి కనపడే ఆ రాయి వరకు, ఆ చివరి రాయి వరకు బౌండరీస్. మంచి కొలతలండి. ఈశాన్యం కూడా ఒక రెండు అడుగులు అయితే పెరిగింది. ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే మంచి యూజ్ అవుతుంది. ప్లస్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని కొత్త ఇల్లు, కొత్త కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి. మన వైరా రోడ్డుకి జస్ట్ ఒక రెండు మూడు వందలు మీటర్లు మాత్రమే దూరంలో ఉంటుందండి. ఒకసారి లొకేషన్ కూడా మీకు చూపెట్టాను ఇందాక స్టార్టింగ్ వీడియోలో.
ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటి ముందు కూడా ముప్పై అడుగుల రోడ్డు అండి. ప్రైస్ గజం వచ్చేసి ముప్పై వేలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది, కొంచెం తగ్గించే ఇస్తారు. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.